మేము పొలంలోకి వస్తే మాత్రం మంచి ఎంజాయ్ చేస్తామండి, మామూలుగా ఉంది ఎంజాయ్. ఈరోజు ఏంటంటే పక్కన ఒక చిన్న కాలువ ఉంది, ఆ కాలువలో చేపలు ఉన్నాయో లేవో చూడడానికి వెళ్తున్నాం. మొన్న వచ్చినప్పుడు నీరు ఎక్కువగా ఉంది, ఇప్పుడు నీరు ఆ నీరు ఉందా లేదా, తగ్గిందా లేదా చూద్దాం. చేపలు అయితే ఆ రోజు చాలా ఎక్కువగా ఉండేయండి, మంచి చేప పడతాయండి. మాకు ఈ పక్కన కాలువ ఉందన్నమాట. చేపలు నీరు మొత్తం పొలాలకి ఎట్టి నీరు వెళ్తుందన్నమాట కాలువ. దాంట్లో చేపలు ఆడితే చాలా గాత నుండి పట్టేశారు. ఇక్కడ చిన్న గాత చూసాం మనం, అందులో అయితే మూడు కిలోలు నీరు ఉండేది. మా తమ్ముడు నేను చూసాం కానీ ఆ రోజు నీరు ఎక్కువ ఉంది. ఈ రోజు చూస్తాం నీరు ఉందా లేదా. నీరు లేకపోతే కొద్ది నీరు ఉంటే తోడేసి చేప పెట్టదండి. చూద్దాం రండి. ఈ తుప్పలంట, ఈ తుప్పలంట సొందులంటే వెళ్ళాలండి, పెద్ద అడవిలో ఉంటుంది. ఇది జాంకారం తోట అండి. ఈ జాంకారం తోట నుంచి లోపలికి వెళ్తే మనకి ఆ గాత అనేది తగులుతుంది. లోపలికి వెళ్ళాలి. విలేజ్కి వెళ్తే ఆటోమేటిక్గా మనకి గుర్తొచ్చేది పచ్చని పొలాలు, అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం కదండి. చూడండి పెద్ద అడవిలో ఉంది. లోపలికి వెళ్తే ఒక్కడి వెళ్ళేంత భయం వేస్తుందండి, అందుకే మా తమ్ముని తీసుకుని వెళ్తున్నాను. సో అబ్బా కొంగలు ఎక్కువ ఉన్నాయండి, చేపలు కొంగలు తినేస్తున్నాయి బాగాను. నీరే తగ్గిపోయిందండి. అదిగోండి కొంగలు చూడు అది తినేస్తున్నాయి, కొంగలు తినేస్తున్నాయండి. చేపలు ఉన్నాయండి, చూస్తున్నా దిగి చేపలు ఉన్నాయండి, చూద్దాం ఒకసారి. ఇదిగోండి కాలువ, మంచి కాలువ, చేపలు ఉన్నట్టున్నాయి.
చెప్తాను, అది సెర్చ్ చేస్తాను అలాగే
చాలా అవుతుంది,
సెర్చ్ చేస్తాను
చాలా అవుతుంది.
నేను తోడెత్తున్నా
నీళ్ళు తోడు ఎక్కడితో వెళ్తా, ఎక్కడికి వెళ్తుంది, వెళ్దే
చేస్తున్నాం. దొరికిందా?
మట్ట మీద దొరికాయి. ఉన్నాయి ఇంకా ఉన్నాయి.
మరి పెట్టచ్చు కదా. పెద్ద మట్ట పిల్ల ఉంది అది, పెద్ద మట్ట పిల్ల ఉంది అది.
ఇదే పెద్ద
ఆ.
వావ్.
ఊళ్ళు చేపలు ఉన్నాయి, తినాలి ఊళ్ళు చేపలు వస్తాయి.
ఏం తీయలేదు, ఏం బాగాలేదు వీడియో.